అందరికీ నమస్కారం. మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని ఎలా తరిమికొట్టాలి? దీనికి మన ప్రాచీన గ్రంథాలు ఎలాంటి శక్తివంతమైన పరిష్కారాలు చూపిస్తున్నాయో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. అప్పుడప్పుడు మనకి తెలియకుండానే ఒక రకమైన నీరసం, భయం లేదా ఎవరో కావాలనే మనల్ని ఇబ్బంది పెడుతున్నారనే ఫీలింగ్ వస్తుంటుంది కదా. అదే దిష్టి తగలడం లేదా దృష్టిదోషం అంటారు. ఇది మనలో చాలామందికి అనుభవమే. అయితే దీనికి భయపడాల్సిన పనేం లేదు. ఎందుకంటే మన పూర్వీకులు, మన ప్రాచీన గ్రంథాలు మనల్ని మనం కాపాడుకోవటానికి, మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొన్ని అద్భుతమైన మంత్రాలు, ఆచారాలు మనకు అందించారు. అసలు విషయమేంటంటే వీటిని పాటించడం కూడా చాలా చాలా తేలిక. సరే, మరి మొదటగా మన లోపల ఉండే భయాలని, నెగటివ్ ఆలోచనల్ని ఎలా జయించాలో చూద్దాం. దీనికి హనుమంతుని ఆరాధన ఒక అద్భుతమైన మార్గం. ఇది మనకు లోపల నుంచి ధైర్యాన్ని ఇస్తుంది. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఈ మంత్రం యొక్క అర్థం ఎంత శక్తివంతమైనదో చూడండి. మనసు కన్నా వేగంగా ప్రయాణించేవాడు, గాలికన్నా వేగవంతుడు, ఇంద్రియాలను జయించినవాడు, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడైన శ్రీరాముని దూత హనుమంతుడిని నేను శరణు వేడుకుంటున్నాను అని దీని అర్థం. అంటే ఈ మంత్రాన్ని జపించినప్పుడు ఆ గుణాలన్నీ మనలోకి వస్తాయి. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు చదవాలి? చాలా సింపుల్. రోజు ఉదయాన్నే స్నానం చేశాక గాని, సాయంత్రం ఇంట్లో దీపం పెట్టుకునేటప్పుడు కాని జపించవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా మనస్సులో భయమనిపించిన ఏ క్షణంలోనైనా సరే ఈ మంత్రాన్ని తలుచుకుంటే చాలు, వెంటనే ధైర్యం వస్తుంది. ఇప్పటిదాకా మన లోపలి భయాల గురించి చూశాం కదా. మరి బయట నుంచి వచ్చే నెగటివిటీ, ఇతరుల వల్ల కలిగే హాని సంగతేంటి? దానికి కూడా ఒక అద్భుతమైన పరిష్కారముంది. అదే నరసింహస్వామి ఆరాధన. ఇది మన చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. దీని అర్థం వింటేనే మనకు ఒక రకమైన ధైర్యం వస్తుంది. ఉగ్రరూపుడు, వీరుడు, మహావిష్ణు స్వరూపుడు, అన్ని దిక్కులా జ్వలిస్తున్న ముఖాలు కలవాడు, శుభాలనిచ్చేవాడు, మృత్యువుకే మృత్యువైనా ఆ నరసింహస్వామికి నేను నమస్కరిస్తున్నాను. ఎంత పవర్ఫుల్ కదా! సింపుల్గా చెప్పాలంటే ఈ మంత్రాన్ని జపించడం వల్ల మన చుట్టూ ఉన్న నెగటివ్ వైబ్స్ అన్నీ తొలగిపోయి ఒక ప్రొటెక్టివ్ షీల్డ్, అంటే ఒక రక్షణ కవచం ఏర్పడుతోంది. మంత్రాలు సరే, వాటితో పాటు మనం ఇంట్లో చేసుకోగల కొన్ని సింపుల్, చాలా ప్రాక్టికల్ చిట్కాలు కూడా ఉన్నాయి. వీటితో మన ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది, కల్లుప్పు. అవును, మనం ఇల్లు తుడుచుకునే నీళ్లల్లో కొంచెం కల్లుప్పు వేసి ఆ నీటితో ఇల్లంతా తుడవాలి. ఈ యొక్క చిన్న పనితో ఇంట్లో పేరుకుపోయిన నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుందని మన పెద్దలు బలంగా నమ్ముతారు. ఇంట్లో పాజిటివిటీని నింపడానికి ఇంకో రెండు చిన్న పనులున్నాయి. ఒకటి, రోజూ ఉదయం సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించడం. రెండు, వీలైతే రోజుకి ఒక్కసారైనా హనుమాన్ చాలీసా వినడం లేదా చదవడం. ఇవి మన ఇంటి వాతావరణాన్ని ఎంతో ఆహ్లాదకరంగా మారుస్తాయి. ఇవన్నీ ఒక ఎత్తైతే, మనసుని సంపూర్ణంగా శుద్ధి చేసుకోవడానికి, అనవసరమైన ఆలోచనల్ని పక్కకు నెట్టి పాజిటివ్ ఎనర్జీతో నింపుకోవడానికి మనందరికీ తెలిసిన గాయత్రి మంత్రం ఒక అత్యుత్తమ సాధనం. ఇన్ని మంత్రాలు, ఇన్ని చిట్కాల గురించి మాట్లాడుకున్నాం కదా, కానీ వీటన్నింటికన్నా ముఖ్యమైనది, వీటన్నింటికీ అసలైన శక్తినిచ్చేది ఒక్కటే ఒక్కటి ఉంది. అదేంటో తెలుసా? మన నమ్మకం. మనం చేసే ప్రతి పనిలో, పఠించే ప్రతి మంత్రంలో పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంచాలి. అలా నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి, మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి అసలైన రక్షణ కవచం ఈ మంత్రాలు, ఆచారాలతో పాటు మనలో ఉండే గట్టి నమ్మకమే.